రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 3,32,205 కోట్ల రూపాయల బడ్జెట్లో కోడూరుకు కేటాయించింది. ఎంత కోడూరులో చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు ఏమిటి? కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీల్లో ప్రథమమైంది గాలేరు నగరి కాలువ కోడూరు వెంకటగిరి రోడ్డుతో పాటు రెండవ కాలిఫోర్నియాగా పేరు పొందిన కోడూరులో పండించే పంటల ద్వారా దిగుబడయ్యే ఎన్నో రకాల ఫలాలతో రైతు నష్టాల ఊబిలో కూరుకుపోకుండా అధిక లాభాలు పొందేందుకు పండించిన పంటలు నిల్వ చేసుకుని గిట్టుబాటు ధర లభించినప్పుడు పండించిన పంటను ఎగుమతులు చేయడానికి వాటిని నిల్వ చేసుకునేలా కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేసేది ఇప్పుడు. కోడూరులోని అనంతరాజుపేటలో మూతపడిన అప్పా జ్యూస్ ఫ్యాక్టరీ నుంచి దాదాపు ప్రపంచ నలుమూలలకు ఎగుమతయ్యే పలు రకాల పండ్ల జ్యూసులు తయారు చేసే అప్పా జ్యూస్ ఫ్యాక్టరీ తిరిగి తెరుచుకుని వందల మందికి ఉపాధి కల్పించడమే కాక రైతులకు చేయూత ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకునేలా, కోడూరులోని రైతులకు లబ్ధి చేకూరేలా అన్న విషయాలపై రూపానందరెడ్డి స్పందన ఏమిటో, కూటమి ప్రభుత్వం రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలకు ప్రభుత్వం ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతుందో మీడియా మిత్రుడు లక్ష్మీ వెంకట నర్సారెడ్డి అడిగిన ప్రశ్నలకు తెలుగుదేశం పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు 25 సంవత్సరాలుగా కనుమరుగైపోయిన తెలుగుదేశం పార్టీని గెలిపించి ప్రభుత్వం ఏర్పాటు తనదైన శైలిలో కృషి చేసిన రూపానందరెడ్డి ఇచ్చినటువంటి సమాధానాల ద్వారా తెలుసుకుందాం.
అన్న, ఇన్ని వేల కోట్లు రాష్ట్ర బడ్జెట్లో కేటాయించారు కదా, రైల్వే కోడూరుకి ఎంత నిధులు కేటాయించారు? ఎలక్షన్ పరంగా ఇచ్చినటువంటి హామీల్లో గాలేరు నగరి కాలువ, కోడూరు వెంకటగిరి రోడ్డు ప్రస్తావన ఏమైనా ఉందంటారా?
ఇప్పుడు ఈ బడ్జెట్లో ఎందుకు ఆ ప్రస్తావన లేదు. ఖచ్చితంగా నగరి గాలేరు కాలువ అనేది రైల్వే కోడూరుకు తప్పకుండా తీసుకొస్తాం. వెంకటగిరి రోడ్డు కంప్లీట్ చేస్తాం. సోమశిల ప్రాజెక్టు బ్యాక్ వాటర్ కంప్లీట్గా తప్పకుండా సార్ వాళ్ళు హామీ ఇచ్చారు. అది ప్రాసెస్లో నడుస్తూ ఉంది ఆల్రెడీ. కాబట్టి అది 2-3 నెలల్లోనే టెండర్కు కూడా రాబోతుంది. కోడూరుకు గత 20 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి కోడూరులో జరిగింది. అదంతా మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లే. ఇంకా కోడూరులో ఇది లేదు అనే విధంగా కోడూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడానికి మా ముఖ్యమంత్రి గారితోటి సహకారం తీసుకొని తప్పకుండా చేస్తాం. అతి ముఖ్యమైనది తిరుపతిలో రైల్వే కోడూరును కలపడం అనేది అది జీవితంలో ఎవరికి మర్చిపోలేని సంఘటన. ఎందుకంటే అక్కడ ఇండస్ట్రీస్ కానీ, ఓడరేవులు కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, యూనివర్సిటీస్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్స్ కానీ అన్నిటికంటే మించి తిరుమల పవిత్రమైన కొండ ఉంది. మనం దానికి ఈరోజు లోకల్ అవుతాం. మన పిల్లల భవిష్యత్తుకు సీట్ల విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ అన్ని విధాల సక్రమం బాగుంటుంది. అంత ముఖ్యమైన పని ఎన్డీఏ కూటమి మన రైల్వే కోడూరుకు చేసింది. దానికంటే మించిన పని గత 20 సంవత్సరాల్లో మీరు చూశారు ఏం అభివృద్ధి చేసిందో, ఇప్పుడేం చేశామో అందరికీ మీకు తెలుసు. కాబట్టి ఇంకా వేరే విధంగానే చెప్పాల్సిన అవసరం లేదు.
అన్న, రెండవ కాలిఫోర్నియాగా పేరు పొందినటువంటి కోడూరులో అన్ని రకాల ఫలాల దిగుబడిలో ఉంది కదా, కోల్డ్ స్టోరేజ్లు కానీ లేకపోతే ఏదైనా ఆ పంటల్లో ఎక్కువ డ్యామేజ్ అయ్యే బొప్పాయి, అరటి అన్నీ కూడా నష్టపోతున్నారు రైతులు. వాటికి ఏదైనా ఫ్యాక్టరీలు కానీ తెచ్చే అవకాశాలు ఏదైనా ఉందంటారా?
ఖచ్చితంగా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మన మనోహర్ సార్కి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రైల్వే కోడూరులో కోల్డ్ స్టోరేజ్ ఖచ్చితంగా అది పెట్టడం జరుగుతుంది. గత వచ్చే 6 నెలలు సంవత్సరం లోపల ఖచ్చితంగా జరుగుతుంది.
అన్న, ప్రపంచ నలుమూలలకు సప్లై చేస్తున్నటువంటి అప్సా జ్యూస్ ఫ్యాక్టరీ విషయం ఏమైనా మీరు ప్రస్తావించే ఏమైనా అది అభివృద్ధి పనులకు ఏమైనా శ్రీకారం చుట్టేదానికి శ్రీ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
నా అప్సరా జ్యూస్ ఫ్యాక్టరీ అనేది మన అచ్చెన్నాయుడు దగ్గరికి వెళ్ళినప్పుడు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు వర్కౌట్ అవుతుందా అవన్నీ చూసి వాళ్ళని పంపించి వాళ్ళు దాన్ని బట్టి చేస్తామని చెప్పడం జరిగింది.